నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
బాగున్నారా సార్?
అద్భుతంగా ఉన్నాను.
<laughs> Right sir. Sir, కొంతమంది అంటూ ఉంటారండి, మేము పూజలు అది ఏమి నాకు పెద్ద దేవుడి మీద ఏం నమ్మకం లేదు, ఎండ్ ఆఫ్ the డే మనం మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉంటే చాలు, లోకహితం కోరుకుంటే చాలు, దేవుడైనా పూజలు తీసుకుంటాడా, లేకపోతే ప్రసాదాలు పెడితే ఆయన ఏమైనా తింటాడా, అసలు పూజలు చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎండ్ ఆఫ్ the డే మనం మంచిగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అదే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో ప్రకాష్ రాజు లాగా మంచిగా ఉంటే చాలు అన్న కాన్సెప్ట్ లో కొంతమంది ఉంటారు.
హుహు. ఆ! ఇంకా ప్రకాష్ రాజ్ అందులో పూజలు కూడా చేస్తాడండి.
అందులో ఆయన చేస్తారు చక్కగా శ్రీరామనవమి ఉత్సవాలు అది చేస్తూ ఉంటారు.
<laughs> ఆ! నవమి అన్నీ చేస్తాడు ఆయన.
కొంతమంది కొంచెం ఇదిగా లేదు, అవసరం లేదు, పూజలు అవసరం లేదు, Let's be good అనే కాన్సెప్ట్ లో ఉంటారు.
ఆ! ఆ! అవునవునవును. అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది అసలు దేవుళ్ళు లేదు ఏం లేదు అనే వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అసలు ఎట్లా చూస్తుంది మీరైతే ఎలా చూస్తారు సార్ ఈ ప్రత్యేకమైనటువంటి అంశాన్ని?
తప్పకుండా మీరు మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే మంచితనంగా ఉండాలని ఎవరైతే ఉంటున్నారో అది కూడా భగవంతుడు చెప్పిందేనండి. శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పిండు. నువ్వు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, నీ ఆలోచన విధానం ఎలా ఉండాలని ఒక చాలా పెద్ద విషయం చెప్పాడు ఆయన. అసలు భగవద్గీత మొత్తం కనుక విన్నట్లయితే అసలు మంచిగా కాదు ఇంకా ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది మంచితనంతో పాటు.
కరెక్ట్ కరెక్ట్.
అయితే ఇక్కడ చాలా మందికి ఈ కాన్సెప్ట్ ఏంటంటే, అవును నేను చాలా మంచిగా ఉంటే సరిపోతుంది కదా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మంచిగా ఉంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్లీ కరెక్టే, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఏంటి పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం అని మనకి వేదం చెప్పింది ఒకే లైన్లో. అయితే ఇక్కడ మరి ఇక్కడ ఇంకొక దీనితో పాటు ఉన్నటువంటిది ఏమిటంటే, మంచిగా ఉంటే సరిపోతుంది, నేను పూజ గదిలోకి వెళ్ళక్కర్లేదు, పూజ చేయక్కర్లేదు అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ నువ్వు పూజ చేసేది ఎందుకు అనేది మనం అర్థం చేసుకోవాలి. మనం ఒక బ్యాంక్కి వెళ్తామమ్మా, ఎవరినో పెన్ అడుగుతాం, లేకపోతే ఎగ్జామ్ రాస్తే ఎవరినో పెన్ అడుగుతాం, పెన్ ఇవ్వగానే thanks చెప్తాం. జస్ట్ మీరు మీకు అవసరం ఉన్నందుకు మీరు అడిగినందుకే ఒక పెన్ ఇచ్చినందుకే thanks చెప్తున్నాం కదా. లేదా ఇంకొక దగ్గర ఎక్కడో సంథింగ్ ఎక్కడైనా మనకి ఏదైతే ఎందుకు మనకి జొమాటో అవి ఇవి తెస్తారో అది తీసుకొచ్చి ఇస్తారు, thanks చెప్తాం.
Thanks చెప్తాం,
Thanks ఎందుకు చెప్తున్నాం మనం?
గ్రాటిట్యూడ్ చూపిస్తున్నాం.
గ్రాటిట్యూడ్ కదా. భగవంతుడు 24 గంటలు మనకి ఏదో ఒక రూపంలో ఆయన శక్తిని ఇస్తూనే ఉన్నాడు. ఆ శక్తి అనేది లేకపోతే అది చూడండి, భగవంతుడి పేరు తీయగానే మీకు ఫోన్ వచ్చింది, హే కేశవ మాధవ అని.
ఫోన్ వచ్చింది.
అంటే ఏంటంటే ఇక్కడ అసలు మనం ఫస్ట్ ఎందుకు పూజ చేస్తున్నాం అనే ఫస్ట్ కాన్సెప్ట్ తెలియాలి.
సార్
మనకి ఎటువంటి ఫుడ్ తిన్నా, మీరు చపాతీ తింటున్నారా, అన్నం తింటున్నారా, తోటకూర తింటున్నారా, ఇంకేం డ్రింక్ తాగుతున్నారా, ఏం చేస్తున్నా కానీ రక్తంగా మారుతుంది, మా వేస్టేజ్ బయటికి పోతుంది, వైటమిన్స్గా మారుతుంది. అలాంటి మిషన్ అసలు మనకి ఇప్పటివరకు ఉందా అసలు భూమి మీద?
అసలు చేయగలమా ఇట్లాంటి మిషన్ని?
చేయగలమా? తయారు చేయలేం. అంత ఈజీ కాదు. ఎటువంటి పదార్థం వేసినా రక్తంగా ఎలా మారుతుంది? మారదు, అది మారదు.
ఎలా మారుతుంది? అది ఒక్క ఈశ్వరుడికే సాధ్యం.
ఈశ్వరుడికే సాధ్యం. అలా ప్రతి ప్రాణిలో పెట్టాడు ఉండి ఆయన స్పష్టంగా చెప్పాడు. ఆయన, అయ్యా పెట్టడం కాదు, నేను ఉన్నాను లోపల, మీ లోపల ఉండి మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలని జీర్ణం చేస్తున్నాను ఆయన అని చెప్పాడు. చెప్పి మళ్ళీ ఇందులో ఆయనకు ఒక చాలా క్లారిటీ ఉంది శ్రీకృష్ణ పరమాత్మకి, ఎటువంటి వాళ్ళు నన్ను పూజిస్తున్నారు అనేటువంటిది. ఎటువంటి వారు పూజిస్తున్నారని చెప్పాడు ఆయన అని చెప్పి చూసుకున్నట్లయితే, కొంతమంది జ్ఞానులు, అర్ధకాములు, ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధకాములు, జ్ఞానులు అని చెప్పాడు. అంటే ఆర్తితో కొంతమంది పూజిస్తున్నారయ్యా, జ్ఞానంతో కొంతమంది, జిజ్ఞాసతో కొంతమంది, అలాగ నాలుగు రకాలైనటువంటి వాళ్ళు నన్ను పూజిస్తున్నారు. వారి తగ్గట్టుగా పూజిస్తే నేను అదే రకంగా నేను అనుగ్రహిస్తున్నానని చెప్పాడు ఆయన. అంటే ఆయన అనుగ్రహించేదానికి ఒక క్లారిటీ ఉంది ఆయనకి, ఎలాంటి వాళ్ళు పూజిస్తారో ఆయనకు ఒక క్లారిటీ ఉంది, ఎందుకు పూజించాలనేది మనకు ఒక క్లారిటీ రావాలి ఫస్ట్,
<laughs> కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అలాగే ఏం తింటున్నాం అనే దాని మీద కూడా రావాలి సార్.
రావాలి.
ఆయనే పాపం ఇక్కడ ఉండి అన్ని జీర్ణం చేస్తున్నాడు.
<laughs>
అడ్డమైన గడ్డి వేసేస్తే <laughs> ఎంత విసుక్కుంటాడు ఆయన, ఏడ్రా ఏం కర్మరా నాకు మందు తాగేసి
<laughs> మందు తాగేసి రకరకాలు చేసేసి.
రైట్.
అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రాటిట్యూడ్ చూపించడం కోసం భగవంతుడికి పూజ చేస్తున్నాం. అయితే ఇందులో మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్తే చాలా మందికి జరిగేది ఏంటంటే, పూజ చేస్తాం అంత బాగా జరుగుతూ ఉంటుందండి. ఎక్కడో ఒక దగ్గర వీళ్ళకి రివర్స్ జరుగుతుంది లైఫ్లో. నేను ఇంత పూజలు చేస్తుంటే భగవంతుడు ఇలా చేస్తాడా? ఇది ఎలా ఉంటుందంటే, తల్లిదండ్రులు అన్నీ చూసుకుని ఉంటున్నారు, మనం కారులో వెళ్తే సిగ్నల్ క్రాస్ చేసాం, సిగ్నల్ వాడు మనకు ఫైన్ వేసాడు, మనం తల్లిదండ్రులను పట్టుకుంటామండి?
అంత ఏమనాలో కూడా తెలియదు.
<laughs> అంతే కదా, అంతే కదా.
అంతే,
నేను ఇంట్లో ఇంత చక్కగా మిమ్మల్ని చూసుకుంటుంటే అక్కడ వాడు ఫైన్ వేస్తాడంటే దానికి అర్థం ఏంటి? నువ్వు తప్పు చేసావు, అక్కడ ఫైన్ పడింది.
పడింది అంతే కదా. ఎంత అర్ధరాహిత్యం నువ్వు మాట్లాడే మాటల.
అర్ధరాహిత్యం ఇది. ఇవన్నీ మనకి లైఫ్లో జరిగేటువంటివి ఏవైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో ఇవన్నీ మనం చేసిన కర్మల వల్ల జరుగుతాయి.
Correct correct correct.
మరి కర్మల వల్ల కలిగేటప్పుడు నేను భగవంతుని పూజించడం వల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే, ఆ కర్మల్ని నువ్వు ఎక్కువగా బాధపడకుండా కొంచెం తక్కువ స్థాయిలో చేసేలాగా భగవంతుడు చేస్తాడు.
Yeah
అది మనకి తెలియదు. మనమేమనుకుంటాం, నాకు 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది అనుకుంటాం, కానీ 10 లక్షల నష్టం రావాల్సింది ఉంటుంది అక్కడ.
రా అవును అవును
యాక్చువల్గా 10, 20, కోటి రూపాయలు పోవాల్సింది ఉంటుంది. లక్షతో ఆయన ఆపాడు, ఆయన ఉన్నాడు కాబట్టి లక్షతో ఆగింది.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
అది తెలియదు. అది తెలియక నేను ఇంత పూజ చేస్తుంటే నాకు లక్ష నష్టం వస్తుందా, అసలు దేవుడు ఉన్నాడా, ఇన్ని రోజులు ఉన్నది మర్చిపోతాడు, ఇప్పుడు ఉన్నాడా లేడా అని కొత్త డౌట్ వస్తుంది అనమాట.
అవును. అంటే ఎంత అపనమ్మకమో చూడండి.
ఎంత అపనమ్మకం.
అంటే నాకు ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉంది సార్, ఆన్ this నోట్ చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి. చెప్పండి. యాహ్! యాహ్!
నేను అప్పుడు ఇంకా పెళ్ళవలేదు, ఏం లేదు, ఏదో సంపాదిస్తూ ఉన్నాను.
హ్మ్.
ఇల్లు కొనుక్కునే పరిస్థితి వచ్చింది అప్పుడు.
ఓకే. ఓకే.
కానీ లోన్ శాంక్షన్ అవ్వాల.
అవ్వలే. ఓకే.
Because ఏవో రకరకాల కారణాలు, అది శ్మశానానికి దగ్గరలో ఉందని ఏ పిచ్చి పిచ్చి కారణాలతో Loan <chuckles> అవ్వలేదు.
అవునవును. Yeah! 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 Yeah!
అప్పుడు నేను విపరీతం, నేను ఎప్పుడూ పూజలు చేస్తూనే ఉంటాను.
హ్మ్. హ్మ్.
సత్యనారాయణ స్వామి అంటే నాకు చాలా ఇష్టం, చేస్తూనే ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
అది క్యాన్సిల్ అయిపోయింది. ఆ ఇల్లు ఇచ్చిన అడ్వాన్స్ కూడా రిటర్న్ వచ్చేసింది.
ఓకే.
నాకేం ఆ భావన కలగల.
హ్మ్.
అనుకున్నా ఏదో మంచి జరగటం కోసం ఇది జరగలేదేమో.
హ్మ్.
కట్ చేస్తే 2 నెలలకు నాకు ఉద్యోగం పోయింది.
జరగలేదేమో అని. హ్మ్. ఆ!
<laughs> నేను ఎలా కట్టుండేదాన్ని ఈఎంఐ?
ఎంత గ్రేట్ అండి అసలు. ఇబ్బంది పడిపోయేవారు గదా!
అప్పట్లోనే 33,000. ఇది ఎంత 10 ఏళ్ల క్రితం మాట.
10 ఏళ్ల క్రితం.
ఎలా కట్టుండేదాన్ని? ఎంత దయాళువు స్వామి.
ఎంత ఎంత కింద మీద పడిపోయేవారండి అలా పోతే.
టెన్షన్, మెంటల్ టార్చర్ భరించలేం కదా.
ఎందుకు కొన్నావురా బాబు ఇప్పుడు అనే ఫీలింగ్ వస్తది కదా మీకు.
అది వదులుకోలేం. మళ్ళీ ప్రెస్టేజ్ ఇష్యూ, లేకపోతే ఎమోషనల్.
అది వదులుకోలేము. ఇక్కడ గందరగోళం అయిపోతాం గదా!
అలా నన్ను కాపాడాడు. అప్పుడు నేను అనుకున్నా, అమ్మ స్వామి ఇందుకోసం నా మీద ప్రేమతో నాకు ఇవ్వలేదు, నాకు ఎప్పుడు యోగ్యత ఉందో అప్పుడు నువ్వు ఇస్తావు అని అనుకున్నాను అప్పుడే.
ఇవ్వలేదు. మీరు చాలా బాగా అర్థం చేసుకున్నారు భగవత్ లీలని.
ఇప్పుడు ఇచ్చాడు. <chuckles>
అట్లా ఏంటంటే ఇవి పిచ్చి పిచ్చి లింక్స్ పెట్టుకొని నాకు ఇంత పూజ చేస్తుంటే నాకు ఈ నష్టం జరుగుతుందా? అరే నీకెందుకు నష్టం జరిగింది? నీకెట్లా తెలుసు?
కరెక్ట్.
<laughs> అంతే కదా!
ఎలా కాపాడుతున్నాడో నమ్మకం లేకపోతే ఎలా?
ఎలా?
<chuckles>
కాబట్టి ఏంటంటే ఒకటి గ్రాటిట్యూడ్ చూపించడం కోసం మాత్రమే నిత్య పూజ మనం చేయాలి.
రైట్. కృతజ్ఞతని ఆవిష్కరించాలి.
కృతజ్ఞత ఆవిష్కరించుకోవడము. రెండవది మీకు మీ శక్తికి మించి కొన్ని ఉంటాయి.
రైట్.
అది కావాలి అంటే ఇవాళ పొద్దున్న నేను ఆలయంకి వెళ్ళానండి. మా ఇంటి దగ్గర ఒక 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 పావు కిలోమీటర్లంత దూరం ఒక 200 అడుగుల్లో శివాలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళాక అక్కడ ఒక 70 ఏళ్ళ పర్సన్, 70 చేంజ్ ఉంటుంది, 70 దగ్గరలో ఉంటాయి అతనికి. అతను ఏం చేశాడంటే శివాలయంలో రోజు శివాలయానికి వచ్చి పూజ చేసుకుని వెళ్తుంటాడు. ఆయన పెద్ద ఆయన, గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్డ్. అయితే అతను బయటకు వచ్చి ఒక మాట చెప్పాడు. సార్ నేను ఎప్పుడు రోజు లలిత సహస్రనామాలు చదువుతున్నాను, మొన్న మీ ప్రోగ్రాం చూశాను, అందులో మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః చేసుకుంటే జాబ్ వస్తుందని చెప్పారు, మోకాళ్ళ ప్రాబ్లం క్లియర్ అవుద్దని చెప్పారు. అరే ఇదేంటి నిజమా అని చెప్పని నేను చేసాను, నాకు మోకాళ్ళ ప్రాబ్లం క్లియర్ అయిందండి, అసలు నేను షాక్ అయ్యాను అన్నాడు ఆయన.
Amazing sir.
అంటే ఏంటి, అక్కడ పర్టికులర్గా మీరు ఏ పర్పస్ కోసం మీరు చేస్తున్నారని ఒక క్లారిటీ రావాలి. సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకొని స్వామి నా వల్ల అంటే చూడండి 70 years వ్యక్తికి ఎప్పటి నుంచో ఉన్న మోకాళ్ళ నొప్పి ఎట్లా తగ్గింది అంటే అమ్మవారి నామాల్లో అమ్మవారి యొక్క మోకాళ్ళు ఒక కిరీటాల్లాగా, మాణిక్య మకుటం అంటే మాణిక్యాలతో కూడినటువంటి మకుటాల్లాగా ఉన్నాయట అమ్మవారి మోకాళ్ళు.
తగ్గింది.
మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, అలా విరాజిల్లుతున్నాయని దాని అర్థం.
అద్భుతం.
అంటే ఏంటి, అది ఆయన అర్థం చేసుకున్నాడు, చేశాడు, నాకు రిజల్ట్ వచ్చిందని పొద్దున్న నాకు చెప్పాడు. నేను టెంపుల్కి వెళ్ళేసరికి నేను అన్నాను, అయ్యా మీకు నిజంగా మీరు చెప్పారు చూసారా, మళ్ళీ నాకు నేను కనబడగానే అది ఇంకా గొప్ప విషయం అన్నా నేను.
<chuckles> ఎంత ఆనందం అసలు. <chuckles> <chuckles> బ్యూటిఫుల్. అలా ఎక్స్ప్రెస్ చేయాలి కదా, ఇంకో 10 మందికి ఉపయోగపడుతుంది కదా.
<laughs> ఎక్స్ప్రెస్ చేయగలగాలి కదా. ఇలా మనకి చాలా మంది చెప్తుంటారండి వాట్సాప్లో, నేను అది చేశాను, ఉద్యోగం వచ్చింది, చేసిన డబ్బులు పోవాల్సిన పోలేదు. అంటే నేను అనేది ఏంటంటే, అయ్యా కొన్ని వందల వేలు ఉన్నాయండి నా దగ్గర.
అట్లాంటివి చెప్పండి సార్, ఎందుకంటే ఇన్స్పైర్ అవుతారు. <chuckles>
అంటే నేను అనేది ఏంటంటే, నీకు ఎప్పుడూ నిన్ను కాపాడుతూ భగవత్ శక్తి ఉంది, నీకు తెలియకుండానే కొన్ని నువ్వు మిస్గైడ్ అవుతూ ఉంటావు. ఏదో ఫుడ్ ఏదో తినకూడదు తినడం వల్ల నీకు హెల్త్ ఇష్యూ రావచ్చు. కొన్నిసార్లు వాస్తు దోషం వల్ల ఆ వాస్తు వల్ల నీకు ఇబ్బంది రావచ్చు. లేదా మనం మొన్న ఒకసారి ఆత్మల గురించి మాట్లాడుకున్నాం, కొంత ప్రేత నీలోకి ఎంటర్ అయినప్పుడు కూడా నీకు ఇబ్బంది వస్తుంది.
ఇట్లాంటివన్నీ
అటువంటి ఇబ్బంది రావడం అంటే ఇవన్నీ ఎందుకు అంటే, నిత్య పూజ కనుక ఇంట్లో జరుగుతుంది అనుకోండి, ఇట్లా నెగటివ్ ఎనర్జీస్ ఫస్ట్ ఇంట్లో ఉండవు,
పోతాయి. కరెక్ట్. ఒకసారి మరి క్లుప్తంగా చెప్పండి సార్, నిత్య పూజ ఎలా చేయాలి? కొంతమంది దీపం పెట్టడం అనేది ఏదో ఒక వారానికి పరిమితం చేస్తారు, జస్ట్ అగరబత్తి చూపిస్తుంటారు. అసలు శాస్త్రం ఏం చెప్పింది క్లుప్తంగా ఒక్కసారి?
పంచోపచారాలతో చేయాలి, చాలా తక్కువ స్థాయిలో అంటే, లేదా షోడశోపచారాలతో. ఇక్కడ ఒకటి ఏంటంటే శాస్త్రం ఏం చెప్తుంది అంటే, నువ్వు నిర్దిష్టంగా రోజు గనక నువ్వు గనక పూజ చేయగలిగితే ఖచ్చితంగా ఎనర్జీ అక్కడ ఫామ్ అవుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. చక్కగా నువ్వు కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత సూర్యోదయం అవుతుంది అనగానే నువ్వు పూజ చేసుకోవాలి. సహజంగా గాయత్రి చేసేవాళ్ళు సూర్యోదయం అవుతుంది అనగానే గాయత్రి ప్రారంభిస్తారు, మీకు తెలిసే ఉంటుంది. మరి ఎర్లీ మార్నింగ్ 4 o'clock చేయరు, చేసినా కూడా అక్కడి నుంచి కంటిన్యూ సూర్యోదయం కనెక్ట్ అవ్వాలి, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ, సాయంత్రం సమయంలో కానీ.
అవును అవును అవును
మొట్టమొదటిగా ఏంటంటే పంచాయతనం మీకు తెలిసే ఉంటుంది.
అవును సార్.
శక్తి ఆరాధకులైతే అమ్మవారిది, గణపతి ఆరాధకులైతే గణపతిని మధ్యలో పెట్టి మిగతా అన్ని 4 చుట్టూ పెడతారు మనకి.
శివుడు, తర్వాత సుబ్రహ్మణ్యుడు,
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి, ఈశ్వరుడు, విష్ణువు, సూర్యుడు, సూర్య భగవానుడిని పెడతారు, 5 పెడతారు.
శక్తి, అలాగే సూర్యుడు
అలాగా మనకి ఆదిశంకరాచార్యులు వారు చెప్పింది ఏమిటి అంటే ఇవి ఉండాలి. ఇవి ఎందుకు ఉండాలి, పంచాయతనం ఎందుకు ఉండాలి అంటే సూర్యుడు ఆరోగ్యానికి, మనం ఏం చేసినా ఆరోగ్యమే కదా.
కావాలి.
విష్ణువు నడిపించేవాడు విష్ణువు, మనం ఏ పని చేయాలన్నా శక్తి ఉండాలి. మీకు ఏదైనా కంప్లీట్ అవ్వాలంటే శివుడు, అంతే కదా.
అంతే అంతే.
మీకు ఏం చేయాలన్నా మళ్ళీ శక్తి ఉండాలన్నా మళ్ళీ అగైన్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అమ్మవారి అనుగ్రహము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శక్తి, ఏ ఆటంకం కలగకుండా గణపతి కావాలి, అయిపోయింది.
అమ్మవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. <laughs> రైట్
అది కావాలి కాబట్టి పర్టికులర్గా అవి చేయండి అని చెప్పారు.
రైట్.
వాటికి మీరు అష్టోత్తరం చేసుకోవచ్చు. మనసులో నాకు నోరు తిరగదు అని అనుకుంటే జస్ట్ ఓం మహాగణాధిపతయ నమః అనుకుని కూడా వేసుకోవచ్చు.
పూజ చేసుకోవచ్చు.
కానీ సిస్టమేటిక్గా అంటే మీరు గోవిందనామాలు ఇవన్నీ చదువుకోవడము, దాని తర్వాత లలిత చదువుకోవడం, అంటే మీకు ఉండేటువంటి టైంని, సమయాన్ని తీసుకోవాలి.
సమయాన్ని.
కానీ సింపుల్గా అంటే మొట్టమొదటిగా మనం <clears throat> కేశవనామాలు చదువుకొని మనం ఆచమనం చేస్తాం, కేశవనామాలు చదువుకొని గణపతి పూజ చేసుకొని మీ ఇష్టదైవానికి సంబంధించిన ఏదైనా స్తోత్రాలు, నాకు అవేమీ తెలియవు, నాకు నోరు తిరగదు అనుకుంటే అమ్మవారి ఆరాధకులు అనుకోండి, ఓం శ్రీమాత్రే నమః అని ఒక 10 నిమిషాలు కుంకుమతోనూ అక్షింతలతోనూ చేయండి. చేసిన తర్వాత మనకి ఖచ్చితంగా హారతి ఇవ్వడం కానివ్వండి, అగరబత్తి వెలిగించడం కానీ, మనకి ఇవి కంపల్సరీ. నైవేద్యం పెట్టండి, ఏదో ఒక నైవేద్యం పెట్టండి, ఏదో ఒక నైవేద్యం పెట్టండి.
ఏదో ఒక నాణ్యత, ఏదంటే పంచదారతో మొదలుకొని ఏదైనా
పంచదార పెట్టుకోవచ్చు, ఒక ఫలం పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. సింపుల్గా ఈ 4-5 విషయాలతో కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అదేమి కంపల్సరీ మీరు చాలా పెద్ద పెద్ద మీకు దాన్ని ఏమంటారు <clears throat> అనుష్ఠానాలు కావాలి అని ఎక్కడ చెప్పలేదు.
అనుష్ఠానాలు చేసేసేంత 10-15 నిమిషాలు గ్రాటిట్యూడ్ తెలపకపోతే ఎట్లా?
ఇంకా శాస్త్రంలో అయితే మీకు ఏమీ రాకపోతే సూర్య భగవాన్ని చూస్తే భక్తిగా అలా చేసుకోండి అని చెప్పారు. ఎందుకంటే సూర్యుడికి సంబంధించినటువంటి ఒక శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉన్నది ఏంటంటే అందులోనే ఈశ్వరుడు ఉన్నాడు, అమ్మవారు ఉంది, నారాయణుడు ఉన్నాడు, గణపతి ఉంది, అప్సరసలు అందులోనే ఉన్నారు, పితృదేవతలు అందులో ఉన్నారు, మహర్షులు అందులో ఉన్నారు, యక్షులు గంధర్వులు కూడా అందులో ఉన్నారని చెప్పబడింది.
అంతే, సమస్త దేవతలు.
ఇంతకంటే ఏం కావాలి?
ఇంకేం కావాలి? అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
యా,
ఇది మన అనుష్ఠానంలోకి అవి కాదు, ముందు ఈ సింపుల్ విషయాలు తెచ్చుకుంటే <laughs> తర్వాత
సింపుల్ విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్ మనం గ్రాటిట్యూడ్ కోసం చేస్తున్నాము. ఇదే ఉందండి ఈ మామూలు. చాలా మందికి ఇది చెయ్యకపోవడం వల్ల కలిగినటువంటివి నేను చాలా చూసే ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం అవుతుంటాయి.
బ్లాకేజెస్ ఖచ్చితంగా వాటి గురించి next episode లో.
yeah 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 శ్రీమాత్రే నమః.
Thank you so much sir, నమస్తే.